శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరిగే మాస ఫలితాలు తెలుసుకుందాం. Kanya rasi వారికి ఈ నెలలో ఖచ్చితంగా జరిగే ఫలితాలు కొన్ని కా ఉంటాయన్నమాట. ఎప్పుడు రెండు గ్రహాలు ఒకే భావం మీద సపోర్ట్ చేసినప్పుడు ఆ భావ ఫలితాలు చాలా వరకు జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా రాశి చక్రంలో, జాతక చక్రంలో ఒక ఫలితం కావాలని ఉన్నప్పుడు, జరగాలని ఉన్నప్పుడు ఆ ఫలితం గోచారరీత్యా ఇచ్చే గ్రహాలు ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ Kanya rasi వారికి దశమ స్థానంలోకి కుజుడు రావడం జరిగింది. అంటే తృతీయ అష్టమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు దశమ స్థానంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ Kanya rasi వారికి ఉద్యోగంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అతను ఎంత సర్దుకుపోదామన్నా సరే అధికారుల నుంచి, కొలీగ్స్ నుంచి, యాజమాన్యం నుంచి చాలా ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో విధంగా జాతకుడు ఉద్యోగం మానేసే విధంగా ఆ సంస్థ వారు జాతకుడిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది రెండు విధాలుగా అంటూ తృతీయ అష్టమాధిపతిగా దశమ స్థానం వల్ల తప్పనిసరిగా జాతకుడు ఉద్యోగం మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానిని సపోర్ట్ చేస్తూ ఏమైందంటే మనకి రవి రేపు ఈ జనవరి పన్నెండవ తారీఖున ఆరవ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆరవ స్థానం కూడా వృత్తికి, సర్వీస్కి సంబంధించింది కాబట్టి ఏదైనా జాతకంలో ఉద్యోగం బాగుండాలి, అభివృద్ధి కావాలి, కొత్త ఉద్యోగం రావాలంటే రెండు, ఆరు, పది స్థానాల్లోకి వచ్చే గ్రహాలు ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటాయి. మరి ఆరో స్థానంలోకి రవి రావడం, వ్యయాధిపతిగా రావడం, అక్కడ ఉన్నటువంటి వృత్తికారకుడు శనితో కలిసి ఉండడం వల్ల జాతకుడికి కొత్త ఉద్యోగ అవకాశాలు చాలా బలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే తప్పనిసరి పరిస్థితుల్లో అటు ప్రభుత్వ ఉద్యోగం రావచ్చు లక్కీగా, రెండో వాళ్ళు పెద్దవారు వారసత్వంగా జాతకుడికి ఏమైనా ప్రభుత్వ పదవి కానీ రాజకీయ పదవి కానీ, వాళ్ళు తండ్రి గారో తాతగారో వారసత్వంగా ఏదైనా ఆధ్యాత్మిక సంస్థలోనో ఎండోమెంట్స్లోనో పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేయడం ద్వారా కొన్ని వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు ఉంటాయి. అటువంటి ఉద్యోగం రావడం వల్ల, లేదంటే జాతకుడు కుటుంబ వ్యాపారాన్ని టేకప్ చేసే విషయంలో కంపల్సరిగా పాత ఉద్యోగం మారి కొత్త ఉద్యోగం మారే విధంగా మనకి ఈ ఫిబ్రవరి పన్నెండో తారీఖు తర్వాత గ్రహస్థితి అనుకూలంగా ఉంది. దానికి అనుకూలంగా మరి బుధుడు అటు లగ్నాధిపతిగా, రాశ్యాధిపతిగా, దశమాధిపతిగా బుధుడు కూడా ఇంచుమించుగా అదే రోజున ఆరవ స్థానంలోకి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జాతకుడు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కానీ, కొత్త ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ, ఉన్న ఉద్యోగాన్ని మారడానికి కానీ కంపల్సరిగా ఏమాత్రం ప్రయత్నం చేసినా అనుకూలించే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంచుమించుగా మీకు ఈ శని భగవానుడు ఈ మార్చి నెలాఖరు తర్వాత ఏడవ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసుకున్నా ఈ ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించవు, పోస్ట్ పోన్ అవుతుంటాయి. కాబట్టి ఈలోగానే మీరు ప్రయత్నం చేసుకుంటే మీకు మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా శుక్రుడు అలాగే రాహు సప్తమ స్థాన సంచారం వల్ల మరి జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అవి ఏదో కారణం వల్ల ఆ వివాహ ప్రయత్నాలు వాయిదా పడే అవకాశాలు కూడా చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అయితే ఇది విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ యొక్క విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. ఇక మనకి ముఖ్యంగా ధనాధిపతిగా ఉన్నటువంటి ఈ శుక్రుడు రాహుతో కలిసి సంచరించడం వల్ల అక్రమ మార్గం ద్వారా ధన సంపాదన చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో కానీ సినిమా, టీవీ, మీడియాలో ఉన్నవారికి, అలాగే ఎక్కువగా ఈ Kanya rasi వారు ఈ సినిమా పరిశ్రమలో చిన్న చిన్న కళాకారులుగా, టెక్నీషియన్స్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి చాలా వరకు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు కొందరికి మీ యొక్క పరిశ్రమలోనే, మీ యొక్క ఇండస్ట్రీలో ఉన్నటువంటి అమ్మాయి అయితే అబ్బాయితోని, అబ్బాయి అయితే అమ్మాయితోని వివాహం అంటే ఇంటర్ కాస్ట్ వివాహం కానీ లవ్ మ్యారేజ్ లాంటిది కుదిరే అవకాశం ఉంటుంది. అది పెద్దల అంగీకారం లేకపోయినా మీరు ఈ సమయంలో మరి ఈ విధంగా ఈ కులాంతర మతాంతర వివాహం చేసుకునే సూచనలు కూడా ఈ రాహు శుక్రగ్రహాల ప్రభావం వల్ల ఈ నెలలో జరిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఈ రాశి వారికి అటు ఉద్యోగపరమైనటువంటి మార్పులు, వివాహ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం ఈ నెలలో జరగబోయే ముఖ్య విషయాలుగా గమనించవచ్చు. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవి దశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.